ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి కారణం, ముఖ్య కారణం లంబాడీల ముప్పై ఏడు లక్షల ఓట్లతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ఆ రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెగల మధ్య గొడవ జరుగుతుంటే చోద్యం చూస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ప్రధాన పాత్ర పోషిస్తున్న మంత్రి సీతక్క తెర వెనుక నుండి ఈరోజు ఆదివాసీ గోండులను ఉసుగొల్పి ఉద్యమాలు నడిపిస్తుంది.